రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని Pedan శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ అన్నారు. Pedan మండలం మడక సచివాలయ ఆవరణలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. దళారులను ఆశ్రయించకుండా రైతు సేవా కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలని రైతులను కోరారు. రైతులు ధాన్యంలో నిర్ణీత తేమ శాతం ఉండేలా చూసుకుని కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని సూచించారు. ధాన్యం సేకరణ పూర్తయిన వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బు జమ అయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ వెల్లడించారు.
Pedan మండలంలో మరి మడక గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. నిన్న కూడా గూడూరు మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మరి మండలాల్లో కూడా ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతు సోదరులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ధాన్యం గింజని కూడా మరి కొనుగోలు చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఏ విధంగా అయితే లాస్ట్ ఇయర్ మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే రైతు సోదరులకు అండగా నిలిచారో అదే తరహాలో ఈసారి కూడా ఉంటుంది. గతంలో కూడా మనం చూసాం, గతంలో ఎటువంటి ప్రభుత్వం చేయనటువంటి విధంగా మన కూటమి ప్రభుత్వం రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా చేసింది. లాస్ట్ టైం కూడా ఏదైతే ధాన్యాన్ని మరి ప్రభుత్వం కొనుగోలు చేసిందో రైతు సోదరులందరికీ కూడా ఒక్క రోజులోనే వాళ్ళందరికీ కూడా మరి అమౌంట్ అనేది వారి అకౌంట్లో వేయటం మనందరం కూడా చూసాం. రైతు సోదరులందరికీ కూడా అండగా నిలిచేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఈ రోజున ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలిగినా కానివ్వండి, వారికి అండగా నిలిచేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేసుకుంటూ రైతు సోదరులందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.